జై శ్రీరామ్. ముఖ్యంగా తల్లిదండ్రులు బాధపడే మరొక విషయం ఏంటంటే, మా పిల్లలు దేవుని శ్లోకాలు చెప్పండి అంటే చెప్పరండి, దేవుడి రూమ్లోకి వెళ్ళి దండం పెట్టుకోమంటే కూడా పెట్టుకోరు, మరి భగవంతుని యొక్క అనుగ్రహం వీళ్ళకి ఎలా అందుతుంది అని చాలా బాధపడుతుంటారు. ఈ విషయాన్ని నాకు చాలామంది తల్లిదండ్రులు చెప్పారు. మరి దీనికి సమాధానం ఏంటంటే, భగవాన్ రమణ మహర్షి గారు ఇచ్చిన ఉపదేశాన్ని మనం మన జీవితంలో ఎప్పుడైతే అమలు చేస్తామో మన పిల్లలకు అనుగ్రహం వస్తుంది. వారు ఏం చేసేవారంటే, భగవాన్ రమణ మహర్షి గారిని కలవడానికి ఎప్పుడైతే ఆ భక్తులంతా వచ్చినప్పుడు ఆయన వాళ్ళతో ఎక్కువ మాట్లాడేవారు కాదు, ఎక్కువగా మౌనంగానే సంభాషించేవారు. ఆయన ఎక్కువ సమయము వంటశాలలో ఉండేవారు. ఆ వంటశాలలో ఆహారం తయారు చేస్తున్నప్పుడు అక్కడ తాను ఏం చెప్పదలుచుకున్నారు అంటే, దక్షిణామూర్తి స్వామి యొక్క స్తోత్రం చెప్పాలనుకుంటే అక్కడ చెప్పేసేవారు. ఏదైనా మంచి విషయం, దైవం సంబంధించిన మంచి విషయాలు చెప్పాలంటే అక్కడ చెప్తూ ఆయన ఆహారం చేసేవారు. ఎప్పుడైతే ఆ ఆహారాన్ని భక్తులు స్వీకరించారో ఆ అనుగ్రహం వారికి అందేది. భగవాన్ రమణ మహర్షి గారు అనేవారు, ఇప్పుడు మనం ఏదైనా చెప్తున్నప్పుడు మనసు ఎక్కడెక్కడికో వెళ్ళొచ్చండి, కానీ ఆహారం తీసుకునేటప్పుడు మాత్రం శ్రద్ధగా తీసుకుంటారు. కాబట్టి ఈ ఆహార రూపంలో మనం శ్లోకాలు, మంచి మంచి విషయాలు చెప్తూ ఆహారం తయారు చేస్తే అది అందుకున్న వారికి అనుగ్రహం ఉంటుంది అని భగవాన్ రమణ మహర్షి గారు చెప్పారు. మరి తల్లిదండ్రులకి ముఖ్యంగా ఆ ఉపదేశాన్ని తీసుకుంటే, భగవాన్ గారి ఉపదేశాన్ని మనం తీసుకుంటే, తల్లి ముఖ్యంగా తల్లి పాత్ర పిల్లల పెంపకంలో చాలా అత్యుత్తమైనది. తల్లి ఏం చేయాలంటే, ఆహారం తయారు చేసేటప్పుడు చక్కగా తనకు వచ్చిన శ్లోకాలు, భాగవత పద్యాలు, లలితా సహస్రనామం, విష్ణు సహస్రనామం, ఆదిత్య హృదయం, ఏది వస్తే వారికి అది చెప్పుకుంటూ, లేదా మనకున్న సెల్ ఫోన్లో చక్కగా ఆ ఆడియోని ప్లే చేస్తూ వింటూ మనం ఆహారం తయారు చేస్తే ఆ ఆహారం అందుకున్న పిల్లలకు కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఈ స్తోత్రాలు చదివినంత ఫలితం, అంతకన్నా ఇంకా ఎక్కువ ఫలితం కూడా వాళ్ళకు అందుతుంది. అలాగే ఆహారం చేసేటప్పుడు తల్లి ముఖ్యంగా చేస్తున్నది ఏంటంటే, కాశీ అన్నపూర్ణమ్మ తల్లిని ఒక్కసారి గుర్తు తెచ్చుకొని, అమ్మ ఈ ఆహారము అందరికీ అందాలి, అంటే నా కుటుంబమే కాదు ప్రపంచమంతా అందాలి అని మంచి సంకల్పంతో చేస్తే దాని యొక్క ఫలితం అత్యద్భుతంగా ఉంటుంది. మరి భగవాన్ రమణ మహర్షి గారి ఉపదేశాన్ని మనం ఈ రోజు నుంచైనా మన ఇంట్లో ఇంప్లిమెంట్ చేద్దామా? జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ, జై శ్రీరామకృష్ణ.